Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకనొక ఊర్లో రామారావు అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు. రామారావు దగ్గర ధర్మరాజు అనే కుర్రాడు కొత్తగా పనిలో చేరాడు. ధర్మరాజు రామారావు దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేస్తూ రామారావు మెప్పు పొందాడు. ధర్మరాజు నిజాయితీపరుడు, కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన కుర్రాడు. దాంతో రామారావుకి కూడా అతనంటే నమ్మకం. కానీ ధర్మరాజుకి కోపం ఎక్కువ. సాధారణంగా కూరగాయలు కొనడానికి వచ్చేవారు బేరమాడతారు, ఒకటికి రెండు సార్లు అడుగుతారు. దాంతో ధర్మరాజుకి విసుగొచ్చి కొంటే కొనండి, లేకపోతే మానేయండి అని, మీరు కొనేవారేనా అంటూ విసురుగా మాట్లాడేవాడు. ఇది గమనించిన రామారావు అలా మాట్లాడకూడదు, కూరగాయలు కొనేవారికి అలా కసురుకోకూడదు, ఓపిగ్గా చెప్పాలి, వ్యాపారం చేసే పద్ధతి ఇది కాదు అని కోప్పడకూడదు అని ఒకటికి రెండు సార్లు చెప్పాడు. కానీ ధర్మరాజు తన స్వభావాన్ని మార్చుకోలేకపోయాడు. ఒకరోజు ఊరి పెద్ద వీర్రాజు ఇంటి పని మనిషి ఎప్పట్లాగే కూరగాయల కోసం రామారావు దుకాణానికి వచ్చింది. ధర్మరాజు ఆమెతో దురుసుగా మాట్లాడాడు. పని మనిషి కూరగాయలు తీసుకోకుండానే ఇంటికి వెళ్ళింది. వీర్రాజు వెళ్ళిన పని ఏమైంది అని అడగగానే జరిగిన విషయం చెప్పింది. వీర్రాజు స్వయంగా వచ్చి రామారావుని నానా మాటలు అని పెద్ద గొడవ పెట్టి వెళ్ళాడు. ఇక ఉపేక్షించేది లేదు అని ధర్మరాజుని ఉన్న పళంగా పనిలో నుంచి తీసేశాడు రామారావు. దిగులుగా అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్లిపోయాడు. వచ్చే కాస్త ఆదాయం ఉన్న పని పోయిందని ధర్మరాజు బాధపడుతున్నాడు. రెండు రోజులు ఆగి మళ్లీ రామారావు దగ్గరికి వెళ్లి పనిలో చేర్చుకోమని బ్రతిమాలాడు. కానీ రామారావు అవేం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటున్నాడు. ధర్మరాజు మళ్లీ మళ్లీ అడుగుతూనే ఉన్నాడు. దాంతో రామారావు విసుగ్గా, చెప్తుంటే వినిపించుకోవా, మనిషి కాదా, పో వెళ్ళిపో ఇక్కడి నుండి అని పెద్దగా అరిచాడు. ధర్మరాజుకి తనని కుక్కని అదిలించినట్టుగా కరుకుగా మాట్లాడడంతో మనసు కలుక్కుమంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా తలదించుకుని వెనక్కి తిరిగి వెళ్లిపోతుండగా రామారావు ఒరే ఇలా రా అని పిలిచాడు. ధర్మరాజు వెనక్కి వచ్చి యజమాని ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు రామారావు, ఎందుకు బాధపడుతున్నావు? ఇప్పుడు నీకు అర్థమైందా ఇతరుల పట్ల అగౌరవంగా అమర్యాదగా ఉంటే ఆ మనిషి ఎంత బాధపడతారో నీకు తెలియాలనే ఇలా చేశాను అని అన్నాడు రామారావు. నిజంగానే ధర్మరాజుకి ఆ బాధ అనుభవంలోకి వచ్చింది. ధర్మరాజు, అయ్యా నిజంగానే నాకు అర్థమైంది, ఇంకెప్పుడూ ఎవరి పట్ల కోప్పడను, అమర్యాదగా మాట్లాడను అని అన్నాడు. దాంతో యజమాని, ఇప్పుడు నేను నిన్ను పూర్తిగా నమ్మగలను, ఇక వచ్చి పనిలో చేరు అని అన్నాడు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం telugu katha vintara ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.